మన భారతదేశ మాజీ ఉప ప్రధాని, దేశం కోసం ఈ సమాజం కోసం ఐదు దశాబ్దాలుగా పాటుపడ్డ మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ గారి విగ్రహాన్ని ఈ రాణి తోటలో ఏర్పాటు చేసి ఈరోజు ఆవిష్కరించిన సందర్భంగా జరుగుతున్న సభకు అధ్యక్షత వహించిన మొత్తం నిర్వాహకులు సోదరులు వేల్పుల శౌరి గారికి, నిర్వాహకులందరికీ, ఈ కార్యక్రమంలో ఈ ఆవిష్కరణలో ప్రధాన భాగస్వాములైన నా సోదరులు పార్లమెంట్ సభ్యులు అన్న కేశినేని శివనాథ్ చిన్నన్న గారికి, నా సోదరులు స్థానిక శాసనసభ్యులు అన్న గద్దె రామ్మోహన్ అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉండబడే మన పెద్దలకి, ఉద్యమకారులకి, ఈ సభను జయప్రదం చేయడానికి వచ్చిన మాదిగలి కాకుండా అన్ని వర్గాల పెద్దలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులకి, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, సోషల్ మీడియా మిత్రులు, పోలీస్ యంత్రాంగ పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను చాలా సంతోషం. ఈరోజు మన తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి చిహ్నంగా, మన తెలుగు ప్రజల అస్తిత్వాన్ని ప్రపంచం ముందు గొప్పగా నిలబెట్టిన ఒక గుర్తుగా మన తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటూ, ఆయన పక్కనే ఆయన కష్ట సమయంలో ప్రభుత్వం కూల్చివేత జరిగిన సమయంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో భాగంగా మన పెద్దలు ఎన్టీ రామారావు గారికి తోడుగా అండగా కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు దేశవ్యాప్తంగా పాత్ర పోషించిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళిద్దరూ ఒక మిత్రులుగా, ఒకరినొకరిని ఆప్యాయంగా పలకరించుకున్న వ్యక్తులుగా, ఆయన వస్తే ఎదురేగి బాబు జగ్జీవన్ రామ్కు పూలదండేస్తుంటే దగ్గరగా కౌగలించుకొని భుజం మీద చేసుకొని హక్కున చేసుకున్న సందర్భాలు బాబు జగ్జీవన్ రామ్ గారికి ఎన్టీ రామారావుతో ఉన్నాయనే విషయం సోషల్ మీడియాలో ఇప్పటికీ ప్రచారం జరుగుతుంటుంది. అట్లాంటి ఒక మహనీయుడి విగ్రహం పక్కన మరో మహనీయుడు, దేశవ్యాప్తంగా ఈ దేశానికి సేవ చేసిన మహనీయుడి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని అన్న స్థానిక పార్లమెంట్ సభ్యులు అన్న చిన్నన్న గారి తోటి, నా సోదరులు శాసనసభ్యులు రామ్మోహన్ అన్నతోటి కలిసి ఈ ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మనందరికీ తెలుసు, ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ లేని ఈ కుల వ్యవస్థ మన భారతదేశంలోనే ఉన్నది. దానివల్ల ఏ కులంలో పుట్టి సేవ చేసినా ఆ సేవ చేసిన వ్యక్తుల్ని అన్ని కులాల వాళ్ళు గౌరవించుకునే సాంప్రదాయం ఇంకా రాలేదు. అది దురదృష్టం. దానివల్ల ఇక దేశానికి ఎంత సేవ చేసినా, సమాజానికి ఎంత సేవ చేసినా ఎవరు గుర్తించకపోతే, గౌరవించకపోతే తన సొంత సామాజిక వర్గం అన్నా గుర్తించి గౌరవించాలని చెప్పి ఆలోచన పెరగడం వల్లనే బాబు జగ్జీవన్ విగ్రహాలని మాదిగ జాతి పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇది ముమ్మాటికి ఇది వాస్తవం. నిజంగా ఈ దేశంలో కుల వ్యవస్థ లేకపోతే మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ గారు చేసిన సేవల్ని ఈ దేశ సమాజం మొత్తం గుర్తించేది, గౌరవించేది. దేశంలో ఉండబడే అన్ని రాజకీయ పక్షాల పెద్ద పెద్ద నాయకుల ఇండ్లలో ఒక మహనీయుల ఫోటో స్థానంలో బాబు జగ్జీవన్ రామ్ ఫోటో కూడా ఉండేది. కానీ బాబు జగ్జీవన్ రామ్ ఏ స్థాయికి దేశానికి సేవ చేసినా ఆయన సామాజిక వర్గం దళితుడు కావడం వల్ల అంతిమంగా ఏ సామాజిక వర్గం నుంచి అయితే ఆయన పుట్టి దేశానికి సేవ చేసిండో ఆ సామాజిక వర్గం మాత్రమే ఆయన విగ్రహాలు పెట్టే కాడికి వచ్చేసింది. అది ఇందుకు సాక్ష్యం రాణిగారి తోట, మనందరికీ తెలిసిన విషయమే. ఇది చెప్పాల్సిన అవసరం ఉన్నది, చెప్పే సందర్భంలో చెప్పాల్సి వస్తాను. ఈ నేపథ్యంలో వాస్తవానికి ఈ దేశానికి సేవ చేసిన ప్రముఖుల్లో, మహనీయుల్లో సుదీర్ఘ కాలం పాటు దేశానికి సేవ చేసిన ప్రముఖుల పేర్లు ఎవరన్నా ఊహించుకొని మనం ఆలోచిస్తే ఒక పది మంది పేర్లు మీరు ఊహించుకున్నా, ఒక ఐదుగురు పేర్లు ఊహించుకున్నా, లేదా ఒక ముగ్గురు పేర్లు ఊహించుకున్నా సుదీర్ఘ కాలం పాటు సేవ చేసిన ప్రముఖుల పేర్లలో మాత్రం మొదటి వరుసలో బాబు జగ్జీవన్ రామ్ పేరు ఉంటుంది, ఉండాలి కూడా, న్యాయబద్ధంగా ఉండాలి. నేను అంటున్నది సుదీర్ఘ కాలం పాటు ఈ దేశానికి సేవ చేసిన మహనీయుల పేర్లు అని అన్నా నేను. సేవ అనేది ఒకే రకంగా కాకుండా పలు విధాలుగా సేవలు చేస్తే, ఆ సేవ చేసిన మొత్తం కాలాన్ని ఒకసారి వెచ్చిస్తే ఎక్కువ కాలం పాటు ఈ దేశానికి వివిధ రూపాలుగా సేవ చేసిన మహనీయుల్లో మొదటి పది మందిలో, మొదటి ఐదుగురిలో, మొదటి ముగ్గురులో కూడా మొదటి స్థానం బాబు జగ్జీవన్ రామ్కు న్యాయబద్ధంగా ఇవ్వాలి. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చరిత్ర అందుకు సాక్ష్యంగా చెప్తుందనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇందుకు ఒక రెండు మూడు ఉదాహరణలు మీ దృష్టికి తీసుకొచ్చి వెళ్ళిపోతాను.
దేశానికి స్వాతంత్రం అంటే మనకు గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ. ఎంతోమంది స్వాతంత్రం కోసం పాటుపడ్డారు, అమరులయ్యారు, జైలుకి వెళ్ళారు, అదొక కోణం. కొన్ని లక్షల కోట్లాది మంది దేశ స్వాతంత్రం కోసం పాటుపడ్డ సందర్భం. కానీ ఆగస్టు పదిహేను మనకు గుర్తుకొస్తే, స్వాతంత్రం గుర్తుకొస్తే మన కళ్ళల్లో మెదిలేది, మన మనసులో మెదిలేది గాంధీ. అంటే గాంధీకి ఆ చరిత్ర మనం చూశాం. ఇప్పుడు స్వాతంత్రం అంటే గుర్తుకొచ్చేది గాంధీ, రాజ్యాంగం అంటే గుర్తుకొచ్చేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అది మనందరికి తెలిసే విషయమే. రాజ్యాంగం అంటే గాంధీ గుర్తుకురాడు.